జై భీమ్ అందరికీ. ముందుగా మాస్టర్కి టీవీ ఛానల్ వాళ్ళకి, స్నేహ ఛానల్ వాళ్ళకి జై భీమ్ తెలియజేస్తూ, మన తల్లి రామాబాయి పుట్టినరోజు సందర్భంగా మేము ఖమ్మం జిల్లా నుంచి ఈరోజు ఇడికి రావటం జరిగింది. అట్లనే కొత్తగా నూతనంగా ఢిల్లీలో కట్టే పార్లమెంట్ భవనానికి అంబేద్కర్ గారి పేరు పెట్టాలని చెప్పేసి అని ఢిల్లీ జంతర్ మంతర్లో కానీ మహేశ్వర రాజు గారి ఆధ్వర్యంలో కూడా ధర్నా చేయడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళటం జరిగింది. అట్లానే ఇప్పుడు ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చి పార్లమెంట్ భవనానికి అంబేద్కర్ గారి పేరు పెట్టాలని నామకరణ కమిటీ పేరు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లా నుంచి మేము రావడం జరిగింది. అట్లనే అంబేద్కర్ అంటే ఒక కులానికో మతానికో ఎవరికో ఒకరికి కాదు, అంబేద్కర్ అంటే ప్రతి పౌరుడికి, ప్రతి క్యాస్ట్కి, ప్రతి కులానికి సంబంధించిన అంబేద్కర్ కానీ ఒక కులానికి ఒక మతానికి అంటగట్టొద్దని చెప్పేసి అని ఈ మన మాస్టర్కి టీవీ ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అట్లానే ఇప్పుడు మొన్న ఒక వార్త చూస్తే మనుస్మృతి రాజ్యాంగం ప్రాచీన అని చెప్పేసి అని 13వ తారీఖు ఒక ప్రోగ్రాం పెట్టారు. అరే మనుస్మృతికి రాజ్యాంగానికి సంబంధం ఏముంది? ఆ మనుస్మృతి వద్దనే రాజ్యాంగాన్ని రాశారు కదా. రాజ్యాంగానికి సంబంధించిందే మనం ఈ రోజున ఫాలో అవుతున్నాం. కానీ మళ్ళీ మనుస్మృతిని ఈ రాజ్యాంగానికి లింక్ పెట్టి ఇలాంటి ప్రచారాలు చేయకూడదని చెప్పేసి అని తెలియజేస్తూ, ఈ రోజున అంబేద్కర్ ఆశయాల కోసం ముందుకు పోవాలని చెప్పేసి అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలుసుకోవాలని సావిత్రిబాయి తన బిడ్డల్ని తన భర్తకి చదువు కోసం తన కూలి పని చేసుకొని అంబేద్కర్ గారికి ఆమె చేసిన సేవలు ఈ రోజున గుర్తుంచుకోవటం కోసం ఈ రోజు ఈ ప్రోగ్రాం చేయటం కోసం ఖమ్మం జిల్లా నుంచి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. అంబేద్కర్ ఆశయాల కోసం ముందుకు సాగటం కోసం ఎంత ఉద్యమాన్ని చేయడానికి మేము ముందుకెళ్తామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. అట్లానే కొంతమంది నాయకులు అంబేద్కర్ గారి ఫోటో 100 రూపాయల నోటు మీద రావాలని చెప్పేసి అంటున్నారు. కానీ మాకు అంబేద్కర్ గారి ఫోటో 100 రూపాయల నోటు మీద వద్దు, ఎందుకు వద్దు అని చెప్పేసి అని మీ మీడియా మిత్రుల ద్వారా చెప్తున్నానంటే, గాంధీ తాత బొమ్మ మీద 100 రూపాయల నోటు ఉంటే అదే 100 రూపాయలు లంచంగా ఇచ్చి ఇగో అని చెప్పేసి అని చూపిస్తారు. అలాంటి నీచమైన పని మాకొద్దు, అలాంటి నీచమైన పని మాకొద్దు. ఎందుకంటే లంచం అనే పేరు మీద గాంధీ తాతని అమ్ముకుంటున్నారు కదా. మళ్ళీ అదే ఫోటో మాకు అంబేద్కర్ గారి ఫోటో పెడితే ఆ ఫోటో మాకొద్దు. కానీ ఆయన గౌరవించాలా, ప్రతి వాళ్ళు, ప్రతి కులం, ప్రతి క్యాస్ట్ అనేది లేకోకుండా ఉన్నోడు కానుంచి లేనోడు కానుంచి ప్రతి ఒక్కరు గౌరవించాలి. అంబేద్కర్ గారి ఆశయాలు ముందుకెళ్ళాలి, రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలి. అట్లానే మన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఎట్టయితే పార్లమెంట్కి అంబేద్కర్ గారి పేరు పెట్టారో, ఢిల్లీలో నూతనంగా కట్టే పార్లమెంట్ భవనానికి కూడా అంబేద్కర్ గారి పేరు పెట్టాలని డిమాండ్ చేస్తూ జై భీమ్, జై తెలంగాణ, జై భారతదేశం.
మీ పేరు చెప్పి
నా పేరు మట్టి ప్రసాద్, తిరుమలాయపాలెం, ఖమ్మం జిల్లా.
Mobile number?
850, నా మొబైల్ నెంబర్ 8501009005. జై భీమ్.
Okay, thank you.